ఈరోజు వాస్తవంగా కూడా మేము కొంత స్పోర్ట్స్ పాలసీ మీద ఎండి గారు, మేము చైర్మన్ గారు అండ్ వాళ్ళ స్టాఫ్ అంతా తీసుకొని వచ్చేటప్పుడు మేడం నర్వ మండలం కూడా మంచిగా ఉంది చేద్దామని చెప్పినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీకు మాట ఇస్తాను. దీన్ని ఒక మంచి నూతనంగా అధునాతనమైనటువంటి ఒక గ్రౌండ్ ప్రక్రియ, ఇది కొంత మనం అనుకున్నంత ఫాస్ట్నెస్గా చేద్దాం అనుకున్నా కానీ కొన్ని ఇబ్బందులు ఆగడం జరిగింది. అది ఆగింది మంచిగా అయిందేమో. ఆ రోజు జరిగింటే యాభై లక్షలనే అయిపోతుండే. ఈ రోజు ఆగినందుకే స్పోర్ట్స్ మినిస్టర్ కావడం వల్ల అలా ఏంటి యాభై లక్షలనే ముగిస్తుండే ఆడికాడికి అలికినట్ల. ఇప్పుడు ఒక స్పోర్ట్స్ మినిస్టర్గా మనకు మండలాల హెడ్ క్వార్టర్లో చేద్దామని ఒక తపన ఉంది కాబట్టి దీన్ని ఒక స్పోర్ట్స్ మినిస్టర్ మండలం ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఈ గ్రౌండ్ని తీర్చిదిద్దాం. దీన్ని తొందర లోపలనే ఒకటి నెలల మొత్తం ఎస్టిమేట్స్ చేపిస్తున్నాం. మక్తలు, ఉట్కూరు, నర్వ, అమరచింత, ఆత్మకూరు ఈ ఐదు మండలాల్లో మానూరు కృష్ణ కూడా అంటే గ్రౌండ్స్ ఏర్పాటు చేస్తున్నాం. కానీ ఈ గ్రౌండ్స్లో ఖచ్చితంగా ఒక రోడ్ ఫేస్లో ఉన్నటువంటి రేపు అద్భుతంగా ఈ ప్రాంతం అంతా కూడా స్పోర్ట్స్తో కలకలగా ఇది చాలా మంది ఇక్కడ ఉన్న యువకులందరూ కూడా ఎన్పిఎల్ ఆడతాం, ఇదే గ్రౌండ్లో ఆడతామని కంకణం కట్టుకున్నారు. మీకు ఎన్పిఎల్ని నీట్గా ఎన్పిఎల్లో పార్టిసిపేట్ చేయడానికి మిగతా నియోజకవర్గాలకించి వచ్చి ఆడే విధంగా సుందరంగా ఈ గ్రౌండ్ని తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి పిలవగానే మా చైర్మన్ గారు వచ్చారు, ఎండి గారు వచ్చారు, మా కలెక్టర్ గారు వచ్చారు, ట్రైనింగ్ కలెక్టర్ గారు వచ్చారు, మా ఎండి గారి మొత్తం అంటే స్టాఫ్ అంతా వచ్చారు. అంటే ఎస్టిమేట్స్ చేసేవాళ్ళు డిడి, ఏడి గారు, డిఈ గారు అందరూ వచ్చారు. కాబట్టి వారందరికీ కూడా ఈ గ్రౌండ్ మెజర్మెంట్స్ పేపర్తో సహా ఒక లిస్ట్ లిస్ట్ ఇవ్వండి. దీన్ని ఏర్పాటు చేసే కార్యక్రమం తీసుకుందాం. మీ అందరికీ కూడా ఖచ్చితంగా ఒక పెద్ద ఎత్తున అది కోటి అవుతుందా, కోటిన్నర, రెండు కోట్లు అవుతుందా, ఎంతైనా కానీ కానీ ఏ గ్రౌండ్ని మాత్రం ఎన్ని లక్షలైనా కోట్లైనా కంపల్సరీ ఒక మంచి కార్యక్రమం తీసుకుందాం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. Thank you and all.
ఒకసారి చెప్తే అర్థం కాదా? మళ్ళీ కూడా అదే చెప్తున్నా, మీ మండలానికి వస్తున్నాం, వచ్చి కంపల్సరీ మినీ స్టేడియం శాంక్షన్ చేపిస్తామన్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మా మినిస్టర్ సార్కు ఈ నర్వ మండలం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేడం, స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే రెండు కోట్లు కాకుండా మూడు కోట్లైనా మా మినిస్టర్ గారిని రిక్వెస్ట్ చేసి తీసుకుంటాం కంపల్సరీగా. ఇప్పుడే ఇప్పుడే ఒక మాట చెప్పిండు, నా లవ్లీ మండలం అని. అంతకన్నా మాకు అదృష్టం ఇంకేం కావాలి? ఈ మండలం సారు గుండెకాయగా చూసుకుంటున్నందుకు మరొకసారి మండల ప్రజల నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you అన్నగారు.